Hello everyone, welcome welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. Tirupati ప్రయాణం అయితే పెట్టుకున్నామండి. పదహారు ఏళ్ల తర్వాత నేను ఇప్పుడైతే తిరుపతి దర్శనానికి వెళ్తున్నాను. వెళ్ళే ముందు ఇంట్లో స్వామివారికి ప్రసాదం చేసి పూజ అయితే చేసుకున్నానన్నమాట. ప్రశాంతంగా ఎటువంటి నిర్విఘ్నాలు లేకుండా ఆ వినాయకుని దయతో దర్శనం పూర్తి చేసుకోవాలి. అట్లాగే వెంకటేశ్వర స్వామి వారిని దర్శనం చేసుకునే భాగ్యం ఇన్నాళ్లకు కలిగిందని మనస్ఫూర్తిగా ఎటువంటి విఘ్నాలు లేకుండా, ఆటంకాలు లేకుండా ప్రశాంతంగా ప్రయాణం సాగాలని కోరుకుంటూ పూజ అయితే చేసుకున్నానమాట. ఇంకా ఇలా అయితే రెడీ అవుతున్నానమాట. ఈ డ్రెస్కి పింక్ చున్నీ అయితే ఇచ్చారు, బట్ అది చాలా పల్చగా ఉంది. సో అందుకని ఈ దుపట్టాతో పేరప్ చేస్తున్నాను. అండ్ ఇంకా చల్లగా ఉంటుంది కాబట్టి నేను ఇంకా స్వెటర్ అయితే వేసుకుని ఈ చున్నీని అయితే స్కార్ఫ్ లాగా యూజ్ చేసుకుని ఇంకా కార్ అయితే ఎక్కేసానమాట. అండ్ లిటరల్లీ సిక్స్టీన్ ఇయర్స్ అండి. మా ముకుల్కి one one and half year అప్పుడు వెళ్ళాము తిరుపతి అనేది. అప్పటి నుంచి ఇప్పటిదాకా వెళ్ళలేదు. స్వామివారు ఇప్పటికి పిలిచారు. అంటారు కదా, మనం కోరుకుంటే అవ్వదు, ఆయన మనల్ని పిలవాలి, మనల్ని చూడాలి అని ఆయన అనుకోవాలి. మనకి వెళ్ళాలని ఉంటే చాలదు, ఆయన దయ ఉండాలి. శివాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంటారు కదా. సో అది నా విషయంలో నిజమయ్యింది. సో ఆయన పిలుపు నాకు, నా కుటుంబానికి ఇప్పటికి కలిగింది అనిపించిందనమాట. అండ్ ముందు ముందు వీడియోస్లో ఎక్కడికి వెళ్ళాను ఇవన్నీ కూడా నేను చూపిస్తాను. ఇవ ఇంకా అమ్మవారికి దండం అయితే పెట్టుకున్నానమాట. తల్లి వెళ్ళొస్తాను దుర్గమ్మ తల్లి, సక్రమంగా ప్రయాణం జరిగేటట్టు చూడు అని. ప్రతిసారి పొలిమేర దాటేటప్పుడు కంపల్సరీగా మనం గ్రామదేవతకు కానీ అట్లాగా దండం పెట్టుకోవాలి. మాకైతే వెళ్ళేటప్పుడు కంపల్సరీగా దుర్గ గుడి అయితే తగులుతుందనమాట. సో అందుకని అమ్మవారికి దండం పెట్టేసుకున్నాను. అండ్ ఇక్కడ ఇంకా కాణిపాకం అయితే వచ్చేసాను. ఇంకా మధ్యలో ఈ వీడియోలు ఏమీ తీయలేదనమాట. చల్లగా ఉంది, పైగా కొంచెం పెయిన్స్ ఎక్కువ జర్నీ కదా, పెయిన్స్గా ఉండి నేను ఇంకా అవేం పట్టించుకోలేదు. అట్లా కూర్చున్నానమాట. కాణిపాకం అయితే వచ్చేసాము. ముందుగా దేవస్థానం రూమ్స్కి అయితే వెళ్ళాము. అక్కడ రూమ్స్ ఉన్నాయి కానీ వాళ్ళు లెగట్లేదనమాట. అండ్ మేము వెళ్ళేసరికి టూ థర్టీ త్రీ అయ్యింది. సో వాళ్ళు లెగట్లేదనమాట ఎంత లేపినా. సరే అని చెప్పి ప్రైవేట్ రూమ్కి అయితే వచ్చేసాము. ఇక్కడ రూమ్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ ఎంతో తీసుకున్నారు. బట్ ఆ బెడ్షీట్స్ అవి స్మెల్ వస్తున్నాయి అనమాట. బాత్రూమ్ అయితే క్లీన్గానే ఉంది, బట్ రూమ్ రూమ్ అయితే బాగుంది. అయితే బెడ్షీట్స్, ఆ పిల్లో కవర్స్ అవన్నీ స్మెల్ వస్తున్నాయి అనమాట. సర్లే ఇంకా ఒక టూ అవర్సే కదా, ఫ్రెష్ అప్ అయిపోయి దర్శనానికి వెళ్ళడమే కదా అని చెప్పి ఉన్నామన్నమాట. ఇంకా పడుకోలేదు, త్రీ అయింది వెళ్ళేపాటికి. ఇంకా జస్ట్ అలా ఈ రూమ్ తీసుకునే పాటికి క్వార్టర్ టు ఫోర్ అయ్యింది. ఇంకా అప్పటి నుంచి ఏమేం కావాలో పక్కన పెట్టుకుని ఇంకా అలా రూమ్ని రూమ్ టూర్ చేశాను అనమాట. ఇంకా ఈ డ్రెస్ అయితే వేసుకుని వెళ్ళిపోతున్నాను అనమాట కాణిపాకంకి. డ్రెస్ ఎందుకు వేసుకున్నాను అంటే కాణిపాకం దర్శనం అయిపోయాక తిరుపతి వెళ్తాం కదా, అక్కడ మొక్కు తీర్చుకోవాలి, నాకు మూడు గుప్పిళ్ళు ఇస్తానని చెప్పి కింద నుంచి అని మొక్కుకున్నాను అనమాట. మళ్ళీ అక్కడ శారీ తడిచిపోవడం ఇవన్నీ ఉంటుంది కదా అని చెప్పి డ్రెస్ వేసేసుకున్నాను. అండ్ ఇంకా దర్శనానికి అయితే వెళ్తున్నాం అనమాట కాణిపాకం. ఇది కూడా నేను చిన్నప్పుడు ఇంటర్మీడియట్లోనూ ఎప్పుడో ఉన్నప్పుడు వెళ్ళాను. దాని తర్వాత ఇప్పుడే అనమాట మళ్ళీ వెళ్ళడం కాణిపాకం విఘ్నేశ్వరుని దర్శనానికి. సో లోపలికైతే వెళ్తున్నాం అనమాట. మధ్య మధ్యలో నాకు కనిపించినవి అన్నీ చూపిస్తున్నాను. ఇదే అనమాట దేవస్థానం రూమ్లు. అండ్ నెక్స్ట్ పార్కింగ్ ఏరియాలోకి వచ్చేసి పార్కింగ్ అయితే చేసేసి గుడి లోపలికి వెళ్ళి దర్శనం అయితే చేసుకున్నాం అనమాట. సిక్స్కి వెళ్ళిపోయాము లైన్లోకి. అండ్ nijarupadarsanam అయితే కలిగిందనమాట మాకు. ఎటువంటి ఆభరణాలు, ఎటువంటి అలంకారము, పూలదండలు ఏమీ లేకుండా nijarupadarsanam అన్ భాగ్యం కలిగింది. ఆ గణపతి గణ గణేశుని రూపం అనేది చూడగలిగాం మేము. సో ఎర్లీ మార్నింగ్ సిక్స్కి కొంచెం ఇది చలికాలం కదా, అసలు చీకటిగా ఉందన్నమాట. అంటే మేము వెళ్ళడం quarter to six, five thirty కే వెళ్ళిపోయాము. అయితే ఒక దర్శనం అనేది అయిపోయిందనమాట. సో నెక్స్ట్ దానికోసమని వెయిట్ చేస్తూ ఇంకా చుట్టూతా ఆ వీడియో అయితే తీశానన్నమాట. గుడి ప్రాంగణం అయితే చాలా పెద్దది. అండ్ మనకి ఎక్కడికక్కడ అన్ని ఫెసిలిటీసు ఉంటాయి. అండ్ ఇక్కడ కోనేరు ఉంటుంది కదా, కోనేరు దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట చూద్దామని చెప్పి. అండ్ అక్కడ దీపాలు వెలిగిస్తుంటే సరే మంచి రోజు వచ్చాము. నేను వెళ్ళిన రోజు దశమి అనమాట. సో ఇంకా ఆ రోజు దీపాలు అయితే వెలిగించేశాను. ఆ గుడిలోకి వచ్చినప్పుడు మంచి రోజు వేరే రోజు అని ఏమి ఉండదు. మనకి ఏ రోజు దర్శన భాగ్యం కలుగుతుందో అదే మంచి రోజు అనుకోవాలి. సో ఇంకా ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ కూడా చాలా బాగున్నాయి. మనకి ఎదురుగానే ఇక్కడ కూడా కళ్యాణ కట్ట ఉంటుంది తలనీలాలు ఇవ్వటానికి. అలాగే ఇక్కడ నుంచి మన విఐపి దర్శనం అనమాట ఈ గేట్ అయితే. అండ్ నెక్స్ట్ ఇది స్వయంభూ శ్రీ varasiddivinayaka స్వామివారి దేవస్థానం అండి. ఇక్కడ ఇన్ఫర్మేషన్ సెంటర్ ఉంటుంది. అలాగే చంటి పిల్లలకు ఉచిత పాల ఇచ్చే కేంద్రం ఒకటి ఉంది. ఇదంతా షాపింగ్ అనమాట. షాపింగ్ అయితే నేను ఎక్కడా ఏమీ చేయలేదు. దర్శనాలు చేసుకున్నామా, కారు ఎక్కామా, ఆ కారులో కొంచెము సేద తీరామా అన్నట్టుగా అయ్యిందనమాట. షాపింగ్ అనేది అసలు ఎక్కడా కూడా చేయలేదు నేను. ఎందుకంటే ఇంకా దర్శనం చేసుకోవడమే ఎక్కువ నేనున్న పొజిషన్కి ఈ నొప్పులు వీటన్నిటితో ఆహ్, ఇంక షాపింగ్ కూడా ఎందుకు, ఆహ్, ఎక్కడైనా దొరికేవే కదా అని చెప్పి షాపింగ్ కూడా ఏం చేయలేదు. ఇదిగోండి ఇక్కడ మూడు వందల అరవై ఐదు ఒత్తులైతే వెలిగించేశారనమాట. ఇంకా దర్శనం మాత్రం చాలా బాగా జరిగిందండి. ఆహ్, నిజరూప దర్శనం అనమాట. డైరెక్ట్ అంతరాలయంలోకి వెళ్ళాము. చాలా బాగుంది. లోపల కూడా చాలా బాగుందనమాట. చాలా ప్రశాంతంగా, అసలు పురాతన గుడి కదా, అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇదిగోండి కోనేరు. ఈ కోనేరు దగ్గరికి వస్తే ఎంత బాగుందంటే అదొక భక్తి భావన, డివోషనల్ వైబ్ అనమాట. ఎంత బాగుందో అసలు. ఆహ్, దర్శనానికి ముందే అనమాట ఇవన్నీ చూసేసాము. ఆహ్, టైం ఉందనమాట. ఇంకా సిక్స్కి దర్శనం ఆహ్, స్లాట్ అనమాట. సో అందుకని ఇంకా ముందు ఇవన్నీ చూసేసాం అనమాట. కోనేరులో వాటర్ చూసారా ఎంత ప్యూర్గా ఎంత బాగున్నాయో అసలు. అసలు చాలా అసలు కళ్ళలో నీళ్లు తిరిగినాయి అనమాట నాకు లిటరల్లీ. ప్రతి చోట కూడా స్వామివారిని చూస్తుంటే ఆ, చాలా బాగుంది. సిక్స్ ఓ క్లాక్ కదా, ఎర్లీ మార్నింగ్ కదా, ఆ లైటింగు, ఆ కోనేరులో వాటర్ కలరు, ఆ పైన ఆకాశం అంతా ఎంత బాగుందో. అబ్బా, ఎన్ని సంవత్సరాలకి వచ్చానో ఆ స్వామివారు ఇప్పటికీ నా పైన దయతలిచారు అనిపించిందనమాట. ఇంకా మాటలు లేవన్నమాట, అంత ఆనందం అనిపించింది. అక్కడ కోనేటిలో ఆ స్వామివారిని చూస్తూ, ఆ గోపురం చూస్తూ, ఆకాశం అదంతా ఇంకా చాలా మెమరీస్ అయితే క్రియేట్ చేసుకున్నాను. వీడియోస్ తక్కువ, మెమరీస్ అయితే క్రియేట్ చేసుకున్నాను అనమాట. ముందు ఎక్కువ వీడియోస్ కూడా నేను షూట్ చేయలేదు, ఎందుకంటే నాకు ఎక్కువ తీయాలనిపించలేదు. అండ్ అక్కడంతా కూడా అసలు నాకు మెమరీస్, ఫ్యామిలీతో మెమరీస్ ఎక్కువ క్రియేట్ చేసుకోవాలనిపించింది. అందుకే వీడియోస్ అయితే ఎక్కువ షూట్ చేయలేదు, చిన్న చిన్నగా. అండ్ మొబైల్ కూడా కౌంటర్లో పెట్టేయాలి కదా, కొన్ని చోట్లయితే అసలు మొబైల్ కూడా తీసుకెళ్లకుండానే అట్లా వెళ్ళిపోయామన్నమాట. ఇంకా చాలా బాగుంది అసలు ఈ ట్రిప్ బాగా గ- నడిచింది. అండ్ నేను పెయిన్స్ అయితే వచ్చినాయి, ఇంకా అది తప్పదు కదా, ట్యాబ్లెట్లు వేసుకుని మూవ్ ఆన్ అయిపోయాను. అండ్ నాకు కారు ఈ వెహికల్స్ కూడా పడదు. సో రోజు మార్నింగ్ అవామిన్ ట్యాబ్లెట్ వేసుకోవడం, ప్రయాణం స్టార్ట్ చేయడం అనమాట. ఇంకా కాణిపాకం దర్శనం అయిపోయి ఇప్పుడైతే తిరుపతికి వెళ్తున్నాం అనమాట. సో నెక్స్ట్ వీడియో మళ్ళీ మ్, తిరుపతి వ్లాగ్ అయితే వస్తుంది. అక్కడ కూడా పెద్దగా ఏం వీడియోలు తీయలేదు. నా మెమరీస్ అన్నీ మీతో షేర్ చేసుకుంటాను. Bye bye.